హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో రైతుల ఖాతాలలోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత డబ్బుల విడుదలనైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి బడ్జెట్ అయితే భారీగా పెంచారండి. సో ఎంత పెంచారు, ఎప్పటి నుంచి డబ్బులు అనేది అమల్లోకి రాబోతుంది, అంటే పెంచినటువంటి అమౌంట్స్ అనేటివి రైతుల ఖాతాలలోకి ఎప్పటి నుంచి వేయబోతున్నారు, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అనేది ప్రవేశపెట్టడం వల్ల దాదాపు మూడు లక్షల మంది రైతులను అనర్హులుగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద పంతొమ్మిదో విడత డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికి సంబంధించి విడుదల చేసినటువంటి ఆ కొత్త రూల్స్ ఏంటో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వస్తే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. దయచేసి మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో రైతుల కోసం ప్రత్యేకంగా తీసుకువచ్చిన పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా డీబీటీ పద్ధతిలో ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఆరు వేల రూపాయల చొప్పునైతే విడుదల చేస్తుంది. ఈ ఆరు వేల రూపాయల్లో మొదటి విడత కింద రెండు వేల రూపాయలు, రెండో విడత కింద రెండు వేల రూపాయలు, మూడో విడత కింద మరొక రెండు వేల రూపాయల చొప్పున టోటల్గా ఆరు వేల రూపాయల వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి అయితే విడుదల చేస్తుంది. ఈ యొక్క ఆరు వేల రూపాయలని అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుబడి సాయంగా అయితే వాడుకుంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి మొత్తాన్ని భారీగా పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. ఆ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. సో మనం ఇక్కడ క్లారిటీగా చూసుకున్నట్లయితే వచ్చే ఫిబ్రవరి ఒకటో తారీఖున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నటువంటి పూర్తి బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి రైతులకు గుడ్ న్యూస్ తెలిపింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద వచ్చే మొత్తం కూడా పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. పలు వర్గాల సమాచారం ప్రకారం రైతులకు చెల్లించే వార్షిక మొత్తం ఆరు వేల రూపాయల నుంచి పదివేల వరకు పెరుగుతుందని చెబుతున్నారు. దీంతో ఈ పథకం కింద నమోదు చేసుకున్న రైతులందరూ దీని ప్రయోజనాన్ని పొందవచ్చు. బడ్జెట్ మొదటి రోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మనకు ఈ విషయాన్ని బయలు పెట్టనున్నట్లు ప్రకటించినట్లు తెలుస్తుంది. అయితే దీని గురించి అధికారిక ప్రకటన మనకు త్వరలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఒక్క సంవత్సరానికి రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు ఆరు వేల రూపాయలను ఒక్కొక్క విడతలో రెండు వేల చొప్పున మొత్తంగా మూడు విడతల్లో అందిస్తూ వస్తుంది. అయితే ఈ యొక్క చెల్లింపు వాయిదా చూసుకుంటే ప్రతి నాలుగు నెలలకి ఒకసారి ఈ డబ్బులను వేయడం మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆనవాయితీ. ఈ క్రమంలో బడ్జెట్లో మొత్తం పెంచిన తర్వాత పెరిగిన మొత్తం చెల్లిస్తారా లేదా పాత వాయిదా వస్తుందా అనే దానిపైన ఆసక్తితో చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తాజాగా ఉన్నటువంటి సమాచారం ప్రకారం రైతులు ఈకేవైసీ అనగా ఎలక్ట్రానిక్ కేవైసీ పూర్తి చేసుకున్న వారికే ఈ పథకం కింద ప్రయోజనం లభిస్తుంది. ఈకేవైసీ పూర్తి చేయనటువంటి రైతులకు ఈ పథకం కింద ప్రయోజనాన్ని పొందలేరు. అయితే గతంలో రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు వాయిదాల్లో ఇస్తూ ఉన్నటువంటి ఈ యొక్క బడ్జెట్ని ఈసారి ఒక ఏడాదిలో పదివేల రూపాయల మొత్తానికి మూడు మూడు వాయిదాల్లో ఎలా చెల్లిస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ పథకం కింద అందించే మొత్తం పదివేల రూపాయలు కనుక అందిస్తే రైతులకు వ్యవసాయ పనులు, ఇతర కూలీలకు, అలాగే కరెంటు సదుపాయాలకు కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా చిన్న రైతులు ఈ యొక్క మొత్తం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ యొక్క నిధుల రైతుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం కీలక పాత్ర పోషిస్తాయని చెప్పవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అనగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఒకటిన ప్రారంభించారు. ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అందించడమే లక్ష్యంగా ఉంది. ముఖ్యంగా చిన్న మధ్యతరగతి తరహాలో రైతులకు సాయం అందించడమే ఈ యొక్క పథకపు ప్రధాన ఉద్దేశం. పద్దెనిమిదవ విడత విడుదలతో దేశవ్యాప్తంగా పదకొండు కోట్లకు పైగా రైతులు పిఎం కిసాన్ పథకం కింద మూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లు అందుతున్నారు. ఈ ఏడాది పంతొమ్మిదవ విడత నిధుల కోసం మరింత సమాచారం కోసం రైతులు ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి అమౌంట్ని మరింత పెంచడంతో రైతులు చాలా ఆసక్తిగా చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైతే రైతులు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో వారి పేర్లు మాత్రం కేంద్ర ప్రభుత్వం అలాగే ఉంచిందండి. అర్హుల లిస్టులో కనిపిస్తున్నాయి. వాళ్ళు కాకుండా అంటే ఎవరైతే ఈకేవైసీ నమోదు చేసుకోకుండా ఉన్నారో అటువంటి వారందరి పేర్లను కేంద్ర ప్రభుత్వం ఒకేసారి తొలగించడం జరిగింది. ఈ యొక్క తొలగించినటువంటి పేర్ల సంఖ్య కనుక మనం చూసుకుంటే దాదాపు మూడు లక్షల మందికి పైగా ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించడం జరిగింది. తొలుత ఈ యొక్క పథకం కింద రెండు వేల పద్దెనిమిదిలో పదకొండు కోట్ల మంది మనకు అర్హులుగా ఉండగా దాదాపు క్రమేపీ తగ్గుతూ వచ్చారు. మనకు పద్దెనిమిదో విడత విడుదలకు చూసుకుంటే తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్ల మంది రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం కింద బెనిఫిట్ అయితే అందింది. దాదాపు మనకు ఒకటిన్నర నుంచి రెండు కోట్ల మందికి పైగా అనర్హులనైతే కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఇప్పటికే చాలా విడతల్లో తీసుకుంటూ వచ్చేశారు, అంటే తొలగిస్తూ వచ్చారు. తాజాగా రెండు వేల మనకు ఇరవై ఐదో సంవత్సరంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడతకు సంబంధించి మూడు లక్షల మందిని వరకు ఈ యొక్క కారణం చేత తొలగించడం జరిగింది. సో మీలో ఎవరైనా సరే ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం కింద బెనిఫిట్ అయితే అందబోతుంది. ఈ యొక్క ఈకేవైసీ మీరు కనుక కావాలి అనుకుంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్తో మీ యొక్క మొబైల్తో మీరు రిజిస్టర్ అయినటువంటి పిఎం కిసాన్ సైట్కి అక్కడికి వెళ్ళేసి మీరు ఈజీగా అయితే చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్ సెంటర్కి వెళ్ళి మీరు ఈజీగా అయితే ఈ యొక్క ఈకేవైసీని అయితే పూర్తి చేయొచ్చు. ఈ యొక్క పథకం కింద మనకు వచ్చే నెల ఫిబ్రవరి మనకు ఒకటో తారీఖున కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది. సో ఈ యొక్క బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన పూర్తి బడ్జెట్లో మనకు రైతులకు సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల రూపాయలు కాస్త పదివేల రూపాయలు అయితే చేయబోతున్నారు. ఈ పదివేల రూపాయల్లో మనకు నాలుగు విడతల్లో విడుదల చేస్తారు. గతంలో చూసుకుంటే మనకు పద్దెనిమిది విడత వరకు చూసుకుంటే ఒక ఏడాదిలో మూడు విడతల రూపంలో ఒక విడతలో రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేయగా, ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం మనకు పదివేల రూపాయలు పెంచడంతో ఒక్కో విడతలో రెండున్నర వేల లెక్కన మనకు నాలుగు విడతల్లో డబ్బులు అయితే వేయబోతారనమాట. ఈసారి మనకు ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే డబ్బులు అయితే వేస్తారు. గతంలో చూసుకుంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే వేసేవాళ్ళు. ఇక నుంచి మనకు పదివేల రూపాయలు పెంచితే మనకు ప్రతి మూడు నెలలకు ఒకసారి రైతుల ఖాతాల్లోకి రెండున్నర వేల లెక్కనైతే వస్తుంది. ఇక తాజాగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరాల ప్రకారం మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. బ్రదర్, ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేలు పడుతుందా, రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందా, లేక కొంతమంది నాలుగు వేలు అంటున్నారు, ఎంత పడుతుంది అనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఎవరికైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది విడత డబ్బులు అనేది ఈకేవైసీ కారణంగా ఆగిపోయాయో వాళ్ళు కనుక ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిది విడత నా రెండు వేల రూపాయలు, అలాగే పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు, సో టోటల్గా నాలుగు వేల రూపాయల వరకు అయితే వాళ్ళ ఖాతాల్లోకి వస్తాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిది విడత కోసం మాత్రమే ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం రెండు వేల రూపాయలే వస్తాయి. ఇక ఈ యొక్క పెంచినటువంటి అమౌంట్స్ అన్ని కూడా ఫిబ్రవరి నెల తర్వాత అయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆ పథకం కోసం ఎదురు చూస్తారో వాళ్ళకైతే ఉంటుంది. సో ఈ యొక్క పథకాన్ని మనకు దాదాపు ప్రతి ఒక్క మనకు మూడు నెలలకు ఒకసారి లేదా నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు విడుదల చేస్తున్నప్పుడు మార్చి లోపు అయితే గత ఏడాది డబ్బులు అయితే మనకు అందివ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి మనకు ఫిబ్రవరి తర్వాత కనుక ఈ పిఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు కనుక విడుదల చేస్తే ఒక్కొక్క రైతు ఖాతాలోకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున తంతాయి. లేక మనకు దీనికంటే ముందుగానే కనుక ఈ నెలాఖరికంతా కనుక మనకు విడుదల చేస్తే మనకు రెండు వేల రూపాయల చొప్పునే విడుదల అయితే చేస్తారు. దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఇచ్చాను. దాన్ని మీరు క్లిక్ చేసి మీ యొక్క అర్హుల లిస్ట్ని చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నాను. Thank you for watching.